అక్కడ చూడండి, పాప యవనస్తులు సొమ్మసిల్లిపోయారు. పాప యవన పురుషులు యవన స్త్రీలు సొమ్మసిల్లిపోయారు, కృంగిపోయారు. ఎందుకు? వాళ్ళ అమ్మగారు పంజాబీ డ్రెస్ కొనియలేదని కాదు, ఎందుకు కేక్ కట్ చేయలేదని కాదు, ఎందుకు నాకు ఇంకా పెళ్లి చేయట్లేదు పదహారు సంవత్సరాలు వచ్చిన పద్దెనిమిది వచ్చినా కాదు, ఎందుకు? ఎందుకండి నాలుగు కాసులు బంగారం కొనలేదని కాదు. యవనస్తులైన ఆడపిల్లలు మగపిల్లలు అక్కడ చూడండి, చూడండి అమ్మా ఏమైంది, చక్కని కనీలు. మళ్ళీ మన మనకు మనకంతా చక్కనల్లే ఇచ్చేయాలి దేవుడు, అందం తక్కువ ఎవరు లేరులే మనకి, అందరు అందగాలే మీరంతా, ఏం కంగారు పడబాకండి. చక్కని కన్యకలను యవనులను సమసిల్లిపోతున్నారు. ఎందుకు? దప్పికంటే అదే దేవుని వాక్యమనే నీళ్లు దొరక్క, దేవుని వాక్యమనే ఆహారము లేక దప్పిక చేత క్షీణించిపోతున్నారు, క్షీణించిపోతున్నారు. నా దేవుడు ఈ ఫిబ్రవరి నెలలో అలాంటి కరువును, ఇదిగో క్రొత్తగా ఎవరైతే వచ్చారో వారికి ప్రభు చెప్తున్నారు ఈరోజు, వాక్యపు కరువు మీ మీద రా మీకు రానియడు. ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి, చేతులు ఊపుతూ చెప్పండి గట్టిగా. వాక్యపు కరువు మీకు రానియడు, రానియడు. దేవుడు అలాగున చేయునుగాక. శరీర సంబంధమైన కరువులన్నీ తొలగిపోవునుగాక. ఆత్మ సంబంధమైన జీవితములో వాక్యపు కరువుని ఇక మీదట మీ జీవితంలో లేకుండా చేయబోతూ ఉన్నారు. దేవుని వాక్యము చేత మిమ్మల్ని సంతృప్తి పరచబోతున్నారు. దేవుని వాక్యము చేత మిమ్మల్ని సజీవులనుగా కాపాడబోతూ ఉన్నారు. చేతులు ఊపుతూ చెప్పండి గట్టిగా లే. ఒక్కోసారి మన బ్రాంచీలో నా దగ్గరికి వస్తారు, ఏం చెప్పారు మీ పాస్టర్ గారు వాక్యం అంట, అబ్బో భలే చెప్పారు అని అంటారు. అది ఏంటి టైటిల్ ఏంటి పాయింట్ ఏంటి అబ్బో భలే చెప్పారని అంటే ఏం చెప్పారు రా భలే, ఏంటి ఏ అంశం మీద చెప్పారు అన్నయో? అబ్రహం గురించి చెప్పారు. అబ్రహం గురించి చెప్పక ఇస్లామీ గురించి చెప్తారంటారా? అబ్రహం గురించే ఆ సబ్జెక్టు టైటిల్ ఏంటి, పాయింట్లు ఏంటి, వ్యాఖ్యానం ఏంటి? అబ్రహమే. ఈ మధ్య ఇంకొక ఆయన అంటాడు, మీ ఒకడు వచ్చి అంటాడు, అన్నయ్య భలే చెప్పాడు అన్నయ్య. ఏం చెప్పాడు రా? బాగా చెప్పాడు. ఏం చెప్పాడంటే బైబిలే, బైబిల్ చెప్ప భగవద్గీత చెప్తాడంటరా? తెలియ తక్కువ. నాకు విచిత్రమైపోయింది.
బైబిల్గా చెప్పేది ఎవరైనా భగవద్గీత గురించి చెప్తారా? సేవకులు కూడా దేవుని వాక్యం మీద మనసు పెట్టాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, ఎక్కువ సమయం దేవుని వాక్యం మీద పెట్టాలి. సమయం ఉన్నా లేకపోయినా పెట్టాలి. కారులో కూర్చున్న నైటు సెల్ ఫోన్లోనే నేను వాక్యం చూసుకుంటూ ఉంటాను. అడగండి, నాతో తిరిగే పిల్లలు ఉంటారు, కూర్చొని చూస్తూనే ఉంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఎక్కి ఎక్కమని వారికి ఒక స్థానం వచ్చినప్పుడు ఆ భారం కలిగిద్ది.